సామాన్యులకు పౌష్టికాహారంగా ఉండే కోడిగుడ్డు ఇప్పుడు పేద మధ్యతరగతి ప్రజలకు భారంగా మారింది. కోడిగుడ్ల ధరలు అమాంతంగా పెరిగాయి. సామాన్యులకు ఎప్పుడూ తక్కువ ధరలో అందుబాటులో ఉండే కోడిగుడ్ల ధరలు భగ్గుమంటున్నాయి. కొద్ది రోజుల క్రితం ఐదు రూపాయలు ఉన్న గుడ్డు ధర ఇటీవల ఆరుకు పెరిగింది. ఇప్పుడు ఏకంగా ఏడున్నర నుంచి ఎనిమిది రూపాయలు పలుకుతుంది. కోడిగుడ్డు ధర ఇంతలా పెరగడం చరిత్రలో ఇదే ఆల్ టైమ్ రికార్డుగా వ్యాపార వర్గాలు చెబుతున్నాయి. వరంగల్ నగరంలో హోల్సేల్గా ఒక గుడ్డు ధర ఏడున్నర ఉండగా రీటైల్గా ఎనిమిది రూపాయలకు అమ్ముతున్నారు. సాధారణంగా చలికాలంలో గుడ్ల ఉత్పత్తి తక్కువగా ఉండడం, డిమాండ్కు తగిన ఉత్పత్తి లేకపోవడంతో వీటి ధరలు పెరిగాయంటున్నారు.
నా పేరు శ్రవణ్. ఇది కుమార్పల్లి కూరగాయల మార్కెట్లో దాదాపు పదహారు సంవత్సరాల నుంచి బిజినెస్ చేస్తాను. ఇప్పుడు ఏమైందంటే ఇప్పటి వరకు అయితే రేటు కోడిగుడ్డు రేటు ఇటు రాలే. దానికి కారణం ఏంటని ఫామ్ వాళ్ళని అడిగితే ఫామ్ వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఎవ్రీ ఇయర్ ఉండే చలి కంటే ఈసారి చలి కొద్దిగా ఎక్కువ ఉన్నది, అదొకటి. ఇంకో రీజన్ వచ్చేసి మన ఎగ్స్ అన్ని బయటికి ఎక్స్పోర్ట్ అవడం వల్ల ఇక్కడ రేటు పెరిగింది. ఆ గిరా మామూలుగా చలికాలంలో ఎవ్రీ చలికాలం అంటే లాస్ట్ హోల్సేల్ ప్రైస్ వచ్చేసి ఆరు రూపాయలు ఉండేది. ఇప్పుడు ఈసారి వచ్చేసి సెవెన్ సెవెన్ ఫిఫ్టీ ఇప్పుడు మేము మార్కెట్లో ప్రైస్ హోల్సేల్ అమ్ముతున్నాం. బయట వచ్చేసి నార్మల్గా అయితే ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీ, మా దగ్గర సెవెన్ ఫిఫ్టీతో తీసుకెళ్ళి ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీ ఉంది. ఎవ్రీ అయితే ఇట్లా ఉండదు. ఫామ్ వాళ్ళని ఎందుకు అని అడిగినందుకు చలి ఎక్కువ ఉండటం వల్ల ఆ గుడ్డు దిగుమతి రాక గుడ్లు తక్కువ అవడం, ఇంకొకటి ఇక్కడ నుంచి బయటికి ఎక్స్పోర్ట్ అవ్వడం, దానివల్ల ఆ రీజన్ తోటి మనకు రేటు ఇయర్ పెరిగింది. ఎవ్రీ ఇయర్ అయితే ఇట్లా లేదు.
కోళ్లకు పెట్టే దానా, మక్కలు, సోయా వంటి ముడి సరుకుల ధరలు విపరీతంగా పెరగడం వల్ల చిన్న మధ్యతరగతి రైతులు కోళ్ల ఫారాలను మూసివేశారు. గతంలో కోల్డ్ స్టోరేజ్లో దాదాపు ఇరవై కోట్ల గుడ్లు నిల్వలు ఉండేవని, ప్రస్తుతం ఆ నిల్వలు పూర్తిగా తగ్గిపోవడంతో కొరత ఏర్పడిందని అంటున్నారు.
ఇప్పుడు కాకపో కాకపోతే ఏంటంటే ఎగుమతి బయటికి బాగా ఎగుమతి అవట్ల మనకు కోడిగుడ్డు ఇంకోటి చలికి కోడి కూడా పెట్టదు, వాళ్ళకు దాన ఖర్చు ఈ ఖర్చు ఇదంతా దాని ఎఫెక్ట్ వల్ల రేటు పెరిగింది. కస్టమర్ ప్రాబ్లం లేదు, ఏదంటే అది నిత్య వరకు నిత్యావసరం కదా. ఇప్పుడు స్కూల్ పిల్లలకు పొద్దున ఎమర్జెన్సీ కోసం కావాల్సిందే. మళ్ళీ ఈ చలికి ప్రోటీన్ గురించి అని చెప్పి ఎగ్ కంపల్సరీ కాబట్టి ఒక టెన్ పర్సెంట్ అంతే ఎఫెక్ట్ పడింది. కానీ ఎట్లా తప్పది అన్నట్టు ఇది నిత్యావసరం కాబట్టి దీని గిరాకైతే ఏం డిఫెక్ట్ అయితే ఏం కాలే. ఇప్పుడు మినిమం అయితే ఈచ్ వన్ ఎగ్ వచ్చేసి హోల్సేల్ ప్రైస్ సెవెన్ ఫిఫ్టీ అమ్ముతున్నాం. ట్రే వచ్చేసరికి ఏడు రూపాయల ఇరవై పైసలు, ఏడు రూపాయల ముప్పై పైసలు అట్లా అమ్ముతున్నాం. ఒక ట్రే వచ్చేసి వంద గుడ్లకు ఏడు వందల ముప్పై రూపాయలు అట్లా అమ్ముతున్నాం. ఇంక సింగిల్ వచ్చేసి ఏడు ఏడున్నర అమ్ముతున్నాం, ఏడు వందల యాభై రూపాయలు వంద గుడ్ల ప్రకారంగా సింగిల్ గా అమ్ముతున్నాం.
ధరలు పెరగడంతో కోడిగుడ్లను కొనలేకపోతున్నామని ఇక్కడికి వచ్చిన ప్రజలు చెబుతున్నారు. గతంలో ఐదు రూపాయలు ఉండగా అది కాస్త ఎనిమిది రూపాయలకు పెరిగిందన్నారు. పౌష్టిక ఆహారమైన కోడిగుడ్డును తినకుండా ఉండలేమని, అందుకే ధర పెరిగినా వీటిని తప్పక కొనుగోలు చేయాల్సి వస్తుందంటున్నారు.
గుడ్ల కోసం వచ్చినప్పుడు వాళ్ళు ఐదు రూపాయలకు ఒక గుడ్డ అమ్మేది ఈ చలికాలం వచ్చేసరికి ఏడు ఏడున్నర ఎనిమిది రూపాయలు అని చెప్పి చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారు నాకు అర్థం అయితే లేదు.
వాళ్ళు కోళ్ళు చనిపోవడం లేకపోతే గుడ్డు పెట్టుకోవడం, దానివల్ల కోళ్ళ దిగుబడి రావడం లేదు, అందుకోసం రేటు పెంచుతామని చెప్పి అంటున్నారు. ఇక ఇది తినకపోతే తప్పేటట్లేదు, ఇక తినాలి కాబట్టి ఇక ఎంతో కొంత కొని ఎనిమిది రూపాయలకు ఎనిమిది రూపాయలకు కొని మేము నడుపుతున్నాం. ఇక రేటు పెరుగు గతంలో ఐదు రూపాయలు ఉండే, ఐదు రూపాయల నుంచి ఎనిమిది రూపాయల వరకు పెరిగింది.
గతంలో ఎంత ఉంటుంది రేట్?
ఇప్పుడు ఈ కోళ్ళు రేటు, కోడి గుడ్లు పెడతలేవు, ఈ చలికి ఇబ్బంది పడతానని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఇబ్బంది ఆ హోల్సేల్ గా ఏడున్నర అమ్ముతారు.
ఇక్కడికి ఎంత అమ్ముతున్నారు హోల్సేల్? హోల్సేల్గా ఎంత అమ్ముతున్నారు
ఇప్పుడు అయితే షాప్లో అయితే ఎనిమిది రూపాయలు ఎనిమిదిన్నర ఇట్లా, దాన్ని బట్టి ఆ కోడిగుడ్ల సైజుని బట్టి వాళ్ళు అమ్ముడు నన్ను నిర్ణయిస్తారు.
షాపుల్లో బయట ఎంత?
కాబట్టి ఇక ఎఫెక్ట్ ఏం చేస్తారు, ఇక తప్పదు, ఇక కొనే టైం అయితే కొనాలి కాబట్టి ఇక పిల్లల కోసం పేదల కోసం ఇక ఇప్పుడు కూరగాయల రేట్లు కూడా పెరిగినాయి కాబట్టి ఇక కొనక తప్పదు అని చెప్పి కొంటున్నాం.
మరి ఏమైనా ఎఫెక్ట్ జరిగింది సరే.
ఇంతకుముందు ఐదున్నర ఉండే, ఇప్పుడు ఏడున్నర ఎనిమిది కూడా వాళ్ళు వస్తున్నారు. ఒకటి ఏంటంటే కోడిగుడ్లు ఈ చలికాలంలో కోళ్ళు గుడ్లు పెడతలేవంట. తర్వాత మనం బయట నుంచి వచ్చే దిగుమతి మనకు రావాలి కదా, అవి వస్తలేవు. వీళ్ళని అడిగితే ఏమంటున్నారు, చలికాలం గుడ్లు పెడతలేవు, బయట కోళ్ళు చచ్చిపోయినాయి కాబట్టి వాళ్ళు పెంచుతా ఉంటే మేము ఇస్తున్నాము అంటున్నారు. అది
మరి ఎట్లా ఉంది కొనేటట్టు ఉందా?
కొన మేమైతే కొనట్లేదు. ఇంతకు ముందన్న ఈ చికెను మటను తింటే అది, కానీ ఇప్పుడు గుడ్లు తినడానికి కూడా మాకు ఆ పైసలు అందుతలేవు. కూడా ఏడు ఏడున్నర వస్తున్నారు, ఎనిమిది కూడా ఇస్తున్నారు. ఇక్కడ మాత్రం ఏడున్నరే టైం అంటే అంతే ఉన్నది ఇక్కడ. ఇక వచ్చి మేము కొనటంలో కూడా మాకు ఇబ్బంది అవుతుంది. ఏందయ్యా మొన్న కంత ఇచ్చినావు ఇప్పుడు ఇంత ఇచ్చినావు అంటే అది అట్లా పెరుగుతా సార్, మేము ఏం చేయము, మాకు కూడా బతుకు కావాలి కదా అంటున్నారు.